Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ కలాకండ్ చేసుకున్నామండి. ఈ కలాకండ్కి పాలు పంచదార అయితే చాలండి మనకు. మనం Sweet షాప్లో అలాగే మనకు బాగా స్వీట్గా బాగా ఉంటుందండి. మనం ఇలాగైతే తినొచ్చు, ఎంతో బాగుంది. చూసారా, లోపల ఎర్రగా వచ్చింది. మనకి ఇలా కావాలి అంటే మనం గమ్మున చేసుకోవచ్చండి ఒక గంట ముందే. చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. చాలా చాలా అదిరిపోతుందండి ఈ కలాకండ్. బాగా చూడండి. Thank you. మనం ఒక కడాయి తీసుకోవాలండి. ఈ కడాయిలో మనం ఒక లీటర్ పాలు అయితే నేను చిక్కటి అండి పాలు వేసుకున్నాను. దీంట్లో వేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించి పెట్టానండి నేనైతే. ఇలాగ బాగా మరగబెట్టాలండి పాలని, మనం కలుపుతూ మరగబెట్టాలి. బాగా చిక్కటి ఉన్నాయి చూడండి, క్రీమ్ లాగా ఉన్నాయి. ఇలాగే మనం బాగా దగ్గర పడేదాకా మనం మరగబెట్టాలండి పాలుని. ఇలాగే చూడండి, మనకైతే లీటర్ పాలండి. ఈ లీటర్ పాలు మనకు పావు లీటర్ దాకా అయినాయండి. ఇలాగ పావు లీటర్ దాకా మనం బాగా మరగబెట్టాలండి. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి నిమ్మబద్ద తీసుకోవాలి. తీసుకొని ఒక్కొక్క ఒక్కొక్క చుక్క మనం వేసుకుంటా బాగా ఉడికించుకోవాలండి. బాగా మరగబెట్టాలి మనం పాలు. చూడండి, ఒక్కొక్క చుక్క వేసుకోవాలి నిమ్మరసం. మనం ఇలాగ తక్కువ చేసుకొని మనం నిమ్మరసం వేసుకుంటే బాగుంటుందండి. పాలు ఎక్కువ ఉన్నప్పుడు మనం వేసుకుంటే బాగోదు కలాకండ్. మనం నిమ్మరసం వేసుకున్నాక రెండు మూడు చుక్కలు వేసుకున్నామండి. వేసుకున్నాక మనకు ఇలాగైతే పాలు విరుగుతాయండి. విరిగేటప్పుడు మనం బాగా కలుపుకుంటా ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా ఒక చిటికెడు మనం ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి. పావు టీ స్పూన్ వేసుకున్నా. వేసుకొని మనం బాగా ఇలా బాగా దగ్గర పడిందండి, ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మనం చూడండి, నేనైతే ఒక కప్పు చక్కెర తీసుకున్నానండి. పంచదార మనం ఈ పంచదారని మనం కొద్ది కొద్దిగా వేసుకొని ఇలాగా కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకోవాలి. మనకు కావాలంటే మనం తీపి చెక్ చేసుకొని వేసుకోవచ్చండి. మనకు ఎక్కువ Sweet కావాలంటే, తీయగా ఉండాలంటే, లేకుంటే పర్ఫెక్ట్గా బాగా ఉండాలి తక్కువ అంటే మనం తక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం చక్కెర అండి. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. చక్కెర అంతా వేసుకున్నానండి, ఒక కప్పే నేను వేసుకొని బాగా చక్కెర అంతా ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మనం ఒక డబ్బా తీసుకోవాలండి. డబ్బా అయినా సరే ప్లాస్టిక్ మన దగ్గర ఏది ఉంటే మనం అది తీసుకోవచ్చండి. నేనైతే స్టీల్ డబ్బా తీసుకుంటున్నాను. తీసుకొని మనం కొద్దిగా బ్రష్తో నెయ్యి రాసేసుకోవాలండి అంతా.
ఇలా రాసుకొని మనం ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇలాగే బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం మన కలర్ రంగు కావాలంటే ఇంకా కొద్దిగా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనమైతే ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నామండి. వేసుకొని ఇలాగే ఒక్క నిమిషం పాటు మనం కలుపుకుందాం, బాగా ఉడికించుకుందాం. అలాగే ఇంకో స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకున్నానండి. మనం ఇంకా ఒక్క నిమిషం అయితే ఉడికించుకుందాం. ఇప్పుడైతే మనం బాగా కలిపేసుకుందామండి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఇలాగే ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నామండి. ఆఫ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం డబ్బాలు వేసుకుందాం. మనం డబ్బాకైతే నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి. ఈ మిశ్రమాన్ని మనం ఈ డబ్బాలో వేసేసుకుందాం అంతా. ఇలాగే వేసుకున్న తర్వాత మొత్తం మనం ఇలా చెంచాతో ఇలా చేసుకోవాలండి, బ్రష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఇలాగా మనం ఒక్కసారి అయితే ట్యాప్ చేసుకుందాం. మనం మూత వేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసి మనం పక్కన పెట్టుకుందామండి. ఒక అర్ధ గంట బాగా చల్లారేదాకా మనం పక్కన పెట్టేసుకుందాం. చూద్దామండి. మనం ఒక గంట సేపు అయితే మనం పెట్టుకున్నాం, అర్ధ గంట గంట అయిందండి. చూడండి మనకి ఇలాగైతే అయింది. ఇప్పుడు మనం కొద్దిగా స్టవ్ మీద వేడి చేసుకుందామండి. డబ్బా స్టీల్ డబ్బా కాదండి, అందుకే మనం ప్లాస్టిక్లో వేసుకుంటే బాగా వచ్చేస్తుంది. మనమైతే ఒక ప్లేట్ తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు మనం మనం కొద్దిగా స్టవ్ మీద వేడి చేసుకున్నామండి. ఈ కలాకండ్ డబ్బా మనం ఈ ప్లేట్లోని డిమోల్డ్ చేసుకోవాలి. ఇలాగా మనకు బాగా జారుతుంది. ఇలాగ మనం ప్లేట్లో తీసేసుకోవాలి. వావ్, చూసారా, ఏమి అంటుకోలేదు మనకు డబ్బాకైతే. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆకు తీసుకొని మనం కట్ చేసుకుందాం. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. మనం ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగైతే నేను కట్ చేసుకున్నా. ఎంత బాగా వచ్చిందో చూసారా, లోపల బయట చాలా బాగుంది చూసారండి కలాకండ్. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఇలాగే కట్ చేసుకున్నానండి నేను అన్నీ. చూడండి, ఇప్పుడైతే ఇలాగైతే ఉంది మనకు. మన ఇష్టం ఏ షేప్లో అయినా కట్ చేసేసుకోవచ్చు. చూసారా, నేనైతే ఇలా కట్ చేసుకున్నా, ఎంత బాగుందండి. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇది రెడీ చేసుకోవాలంటే మనకు ఒక గంట సేపు పడుతుందండి టైము. అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. కలాకండ్.